కొత్తిమీర పచ్చడి చారు చేస్తున్నాను. కొత్తిమీర పచ్చడి కావాల్సిన కొత్తిమీర, చింతపండు, మినప్పప్పు, పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర. పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిరకాయ, ఎల్లుల్లిపాయ, మినప్పప్పు, ధనియాలు వేసి బాగా వేగనిచ్చాక జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇంకానే పాతకాలపు వంటలు పెడతాను, చూడండి ఎలా ఉన్నాయో చూసి నాకు చెప్పండి. పోపు బాగా వేయించాను. ఈ పక్క తీసుకొని పెట్టుకోవాలి. కారం ప్లాస్టిక్ కదా ఇది, ఇందులో తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ఆయిల్ పోసుకోవాలి, వేయించుకోవాలి. పోపు చారుకి పెట్టేసుకోవాలి. కొత్తిమీర బాగా దగ్గరికి అయిపోయింది. ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవడం పెడతాను చూడండి. గిన్నె కాలేక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మిరపకాయ వేసుకోవాలి, ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసుకోవాలి, కొంచెం ధనియాలు వేసుకోవాలి, కొన్ని ఆవాలు వేసుకోవాలి, వాము వేసుకోవాలి, కొన్ని మెంతులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి, తర్వాత టమాటా వేసుకోవాలి.
కొంచెం పంచదార వేసుకోవాలి వేసుకోవాలి కొంచెం కారం వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకోవాలి. కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకున్నాక కొంచెం చింతపండు దీనికి మాత్రం వేసుకుంటే సరిపోద్ది. చారు మరిగేలోపు కొత్తిమీర పచ్చడి చేస్తాను. ముందుగా వేపిన పోపు మిక్సీలో వేస్తున్నాను. ఇందులో కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి వేసుకోవాలి కొంచెం పంచదార వేసుకోవాలి. పౌడర్ వేసాక ఇలా మెత్తగా పౌడర్ అయిపోయాక కొత్తిమీర వేసుకోవాలి. చింతపండు వేసుకోవాలి. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చారు పొడి, మిరియాల పొడి వేసుకోవాలి. అవన్నీ సరిపోయాయి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కాసేపు మరగబెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. చారు కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. ఇంకా వంటలు చేస్తాను, ఇంకానే ఇంకా పాతకాల వంటలు అన్నీ పెడతాను, మీరు చూసి పాతకాల వంటలు అవి పెడతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే నాకు కామెంట్లో పెట్టండి. నేను కొత్తిమీర పచ్చడి చారు పెట్టాను అనుకోకండి, ఏ ఐటెం చేస్తే పెడతానో చూడండి, ఎలా చేశానో చూసి నాకు చెప్పండి. ఇంకా చాలా వంటలు ఉన్నాయి పెడతాను, చూసి చెప్పండి నాకు.